చెంచుపేటలో భౌరాపూర్ జాతర ఉత్సవాలు telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భౌరాపురం చెంచుపేటలో ప్రత్యేకంగా పది లక్షల రూపాయలు వెచ్చించి అధికారిక లాంఛనాలతో జరిపిస్తున్నారు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చెంచుల ఆరాధ్య దైవమైన భ్రమరాంబిక అమ్మవారి ఉత్సవాలను నల్లముల్ల చెంచుపెంటలో ఉన్న ప్రతి ఒక్కరూ ఉత్సవాలకు హాజరై చెంచుల సాంప్రదాయాలతో అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. ఈ ఉత్సవాలకు ఐటీడీఏ సమక్షంలో అధికారికంగా పండుగను నిర్వహిస్తున్నారు. అన్ని ఉన్నత శాఖల అధికారులు ఉత్సవాలకు హాజరై ప్రత్యేక పర్యవేక్షణలో భాగస్వాములు అవుతున్నారు. నల్లమల్ల అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఈ ఉత్సవాలకు తెలుగు ఉమ్మడి రాష్ట్రాల చెంచులు, ప్రజలు, భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. స్వామివారి ఉత్సవాల సందర్భంగా ఆర్టీసీ బస్సులను ఉచితంగా నడిపించడం పట్ల ప్రజలు జాతరకు వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో రావడంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చెంచుల ఆరాధ్య దైవం శ్రీ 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 భ్రమరాంబిక అమ్మవారి ఉత్సవాలను telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని జరిపించడం మాకెంతో ఆనందంగా ఉందని చెంచు పెద్దలు అంటున్నారు.
మేడం, ఒకసారి ఇక్కడ హారతి తీసుకో. ఒకసారి హారతి ఇవ్వండి. హారతి ఒకసారి.
తీసుకో.